తెలంగాణలో నిరుద్యోగాన్ని తగ్గించడం, ప్రైవేట్లో యువతకు పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా తెలంగాణ ప్రభుత్వం యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ ప్రారంభించనున్నట్లు ప్రకటించిన సంగతి తెలిసిందే. ఇక రంగారెడ్డి జిల్లా ముచ్చర్లలో ఈ యూనివర్సిటీకి సీఎం రేవంత్ ఇటీవలే శంకుస్థాపన చేశారు. మొత్తం పదిహేడు స్కిల్ కోర్సులను యూనివర్సిటీలో ప్రవేశపెట్టనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. స్కిల్ యూనివర్సిటీలో కోర్సు పూర్తి చేసిన వారికి సర్టిఫికెట్ అందించాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. అయితే తాజాగా ఈ స్కిల్ యూనివర్సిటీ విషయంలో ప్రముఖ పారిశ్రామికవేత్త మహీంద్రా గ్రూప్ చైర్మన్ ఆనంద్ మహీంద్రా కీలక ప్రకటన కూడా చేయడం జరిగింది. శుక్రవారం రాత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని జూబ్లీహిల్స్లోని ఆయన నివాసంలో ఆనంద్ మహీంద్రా మర్యాదపూర్వకంగా కలిశారు. అయితే తెలంగాణలో పెట్టుబడులు, ఇతర కీలక అంశాలపైన ఇరువురు చర్చించడం జరిగింది. తెలంగాణ యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ గురించిన సీఎం రేవంత్ రెడ్డి ఆయనకు వివరించారు. అయితే స్కిల్ వర్సిటీలో బోధించే పదిహేడు విభాగాల్లో ఒకటైన ఆటోమోటివ్ డిపార్ట్మెంట్ను తాము దత్తత తీసుకుంటామని ఆనంద్ మహీంద్రా ప్రకటించారు. ఆ కోర్సుకు సంబంధించిన కరికులం అంతా కూడా తయారీ కోసం మహీంద్రా గ్రూప్స్ నుంచి నిపుణుల బృందాన్ని త్వరలోనే రాష్ట్రానికి పంపుతామని చెప్పారు. ఇక హైదరాబాద్లోని క్లబ్ మహీంద్రా హాలిడే రిసార్ట్ విస్తరణకు సహకరించాల్సిందిగా ఆనంద్ మహీంద్రా ముఖ్యమంత్రిని కోరారు. అందుకు సీఎం సానుకూలంగా స్పందించినట్లు తెలుస్తోంది. ఆటోమోటివ్ డిపార్ట్మెంట్ కోర్సును దత్తత తీసుకుంటామని మహీంద్రా ప్రకటించడం పట్ల సీఎం రేవంత్ రెడ్డి హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ ఏడాదే అడ్మిషన్లను కాగా వచ్చే ఏడాది యాభై వేలకు నామమాత్రపు ఫీజులతో స్కిల్ కోర్సులు శిక్షణ అందించనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి ఇటీవలే ప్రకటించేశారు. అవసరమైతే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ విద్యార్థులకు ఫీజు రీఎంబర్స్మెంట్ ద్వారా ఉచితంగా వృత్తి నైపుణ్య శిక్షణ అందించనున్నారు. ఈ ఏడాది ఆరు కోర్సులకు రెండు వేల మందికి అడ్మిషన్లు ఇవ్వనున్నట్టు చెప్పారు. శిక్షణ ఇచ్చి ఉద్యోగాలు ఇచ్చేందుకు ఇప్పటికే కొన్ని సంస్థలు ముందుకొస్తున్నాయని తెలియజేశారు. భవిష్యత్తులో జిల్లాల్లోనూ స్కిల్ కాలేజీలు ఏర్పాటు చేసి శిక్షణ ఇచ్చే ఆలోచన చేస్తున్నట్లు సీఎం తెలిపారు.